అందరికీ నమస్కారం. నేను మీ యుగంధర్ తలశిల, Y6 news channel chairman and managing డైరెక్టర్ని. ఆంధ్రప్రదేశ్లో 2019 నుంచి 2024 వరకు జరిగిన మద్యం కుంభకోణం గురించి మాట్లాడుకుందాం. 2019లో ఎలక్షన్ల టైంలో వైసీపీ నాయకుడు, వైసీపీ అధ్యక్షుడు ఇలా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మద్యాన్ని సమూలంగా నిర్మూలిస్తాను, మద్యపాన నిషేధం అమలు చేస్తాను అని చెప్పారు. తర్వాత ఎన్నికలైన తర్వాత మద్యం యొక్క విధానాన్ని పూర్తిగా మార్చేసి దాని రేట్లు పెంచితే 5 స్టార్ హోటల్లో వారు తాగుతారు, సామాన్య ప్రజలు మానేస్తారని ట్యాక్స్ పెంచితే, అదే సుంకాలు పెంచితే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. సుంకాలు పెంచకుండా రేట్లు పెంచారు. పెంచి కూడా ఎప్పుడూ మార్కెట్లో లభ్యమయ్యే మద్యం కాకుండా ఎక్కడెక్కడో తయారు చేసి ఊరు పేరు లేని మద్యాన్ని సరఫరా చేసి చాలామంది ప్రజల ప్రాణాన్ని బలిగొన్నారు. అది దానికి సూత్రధారులు, పాత్రధారులు విజయసాయి రెడ్డి నుంచి మిథున్ రెడ్డి, కేసిరెడ్డి, రాజ్ కేసిరెడ్డి, అలా చాలామంది కోర్టు న్యాయస్థానాల చుట్టూ తిరుగుతున్నారు. విచారణలు న్యాయస్థానాల చుట్టూ తిరుగుతున్నారు. నిన్నగాక మొన్న పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అనే ఆయన మాజీ ఎంపీ, 2019 నుంచి 2024 వరకు లోక్సభ మెంబర్, ఆయన కూడా కోర్టుకు వెళ్ళారు ముందస్తు బెయిల్ కోసం. కోర్టు అప్పుడు మేము మిథున్ రెడ్డి గారికి మీకు బెయిల్ ఇవ్వడం కుదరదు, దీనిలో మీ పాత్ర ఉన్నదని ప్రాథమిక ఆధారాలు దొరికాయి అని చెప్పింది. అప్పుడు మిథున్ రెడ్డి గారు ఏమీ మాట్లాడకుండా వచ్చేశారు. కానీ ఆయన పార్లమెంట్ మెంబర్గా ఉన్నప్పుడు 24 వరకు పార్లమెంట్లో ఈ ఆంధ్రప్రదేశ్ జరుగుతున్న అవినీతి అక్రమాలు, మీ మద్యం విధానాల గురించి అప్పుడున్న తెలుగుదేశం పార్టీ ఎంపీలు రామ్మోహన్ నాయుడు, ఇప్పుడు ఆయన కేంద్ర విమానయాన శాఖ మంత్రిగా ఉన్నారు, మరియు అప్పుడున్న ఎంపీ గల్లా జయదేవ్ ఇద్దరు దాని గురించి మాట్లాడుతుంటే, ఏ కూర్చోండి కూర్చోండి మాట్లాడమాకండి అని వాళ్ళని దూషించాడు. లోక్సభ స్పీకర్ కూడా అలా అనటం కరెక్ట్గా భావ్యం కాదని వాదించారు. అయినా కూడా వినకుండా వీళ్ళని కంట్రోల్ చేయాలని ప్రయత్నం చేశాడు. అదే పని మరి జడ్జిలు ఎందుకు చేయలేకపోయారు వీళ్ళు?
హే మాకు సంబంధం లేదు, ఎందుకు మీరు బెయిల్ ఇవ్వాలి అని జడ్జిని కూడా అనాలి కదా. మరి మీరు అంత మీ పాత్ర లేనప్పుడు దానిలో వీళ్ళు బయట అడిగితే, విలేకరులు అడిగితే, నేను 2019 నుంచి 24 దాకా నేను ఇక్కడ లేను, ఆంధ్రాలో లేను, ఢిల్లీలో ఉన్నాను, పార్లమెంట్ మెంబర్ని అని తప్పించుకున్నారు. ఇప్పుడు కోర్టుకు వెళ్ళి ముందస్తు బెయిల్కి వెళ్ళారు. వెళ్ళకూడదు కదా మరి, మీ పాత్ర లేనప్పుడు ముందస్తు బెయిల్కి వెళ్ళకూడదు కదా, ఎందుకు వెళ్ళారు? ముందస్తు బెయిల్కి వెళ్ళారంటే మీ పాత్ర ఉందని మీరు ఒప్పుకున్నట్టే. దాని మీద విచారణ జరుగుతుంది, మీ మీద ప్రాథమిక ఆధారాలు లభ్యమైనాయి. మరి అలాంటప్పుడు ఆ రోజున పార్లమెంట్లో స్పీకర్ వాదిస్తున్నప్పుడు కూడా మీరు అప్పుడున్న ఎంపీలు మీ గురించి మాట్లాడుతుంటే, మీ విధానాల గురించి, మీ స్కీముల గురించి, స్కాముల గురించి మాట్లాడుతుంటే వాళ్ళని వారించారు, కూర్చొని కూర్చొని బెదిరించారు పార్లమెంట్లోని. అదే పని ఇప్పుడు జడ్జిని ఎందుకు చేయలేకపోయారు? జడ్జిని చేస్తే కేసులు ఇంకా ముదురుతాయని భయపడ్డారా? అది కరెక్ట్. అది ఇలాగే ఎక్కడైనా అనుకోగా ఉండాలి. ఇది ఇట్లా జడ్జి దగ్గర ఎలాగైతే మీరు సైలెంట్గా వచ్చారో, మేము బెయిలేము, ముందస్తు బెయిలేము, మీ ప్రాథమిక ఆధారాలు లభ్యమైనాయని చెప్పి అని చెప్పారో, చెప్తే మీరు ఎలాగైతే సైలెంట్గా వచ్చారో, స్పీకరు చట్టాలని ఆమోదిస్తారు. చట్టసభలో చట్టాలు చేస్తే అసెంబ్లీ కానీ, శాసనసభ కానీ, శాసనమండలి కానీ, పార్లమెంటు కానీ, అదే పార్లమెంట్లో లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ చట్టాలు చేస్తారు. చట్టాలకు రాజముద్ర వేసి దాన్ని కోర్టులకు పంపిస్తారు. ఆమోదం, స్పీకర్ ఆమోదం తర్వాత. జడ్జి కన్నా కూడా సుపీరియర్ స్పీకర్. ఎవరైనా పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ ఎక్కువ తక్కువ మాట్లాడిన విధానం కాకుండా అన్పార్లమెంటరీ వర్డ్స్ యూజ్ చేసిన స్పీకర్ సస్పెండ్ చేస్తే వాడు కోర్టుకు వెళ్ళారు చాలామంది. కోర్టులు ఏం చెప్పాయి జడ్జిలు? స్పీకర్ నిర్ణయమే తుది నిర్ణయం, దాన్ని మేము ఇది చేయలేము, ఆర్గ్యూ చేయలేము అని చెప్పాయి. మరి అలాంటప్పుడు మరి స్పీకర్ ఆయన మన స్పీకర్ని మీరు వారించినప్పుడు, ఆయన చెప్పిన మాట వినకుండా మీరు వీళ్ళని బెదిరించినప్పుడు వీళ్ళకు మరి జడ్జిని కూడా బెదిరించలేకపోయినారా? అది ఎంతవరకు సమంజసంగా ఉంటుందో ఆలోచించుకోండి. మీ తండ్రి గారి మీద కూడా చాలా అభియోగాలు ఉన్నాయి. ఎర్రచందనం కానీ కొన్ని ఈ భూ కుంభకోణాలు ఉన్నాయి. ఆయన విచారణకు పిలిస్తే ఆయన బాత్రూంలో కాలుజారి పడ్డారు, కాలు ఇరిగిందని ఆయన చెప్పారు. దాంతో వాయిదా పడింది ఆ కేసు. మీరు కేసులో ఇరుక్కున్నప్పుడు, మీరు తప్పులు చేయనప్పుడు బాత్రూంలో పడ్డామని చెప్పడం, దాంట్లో నా పాత్ర లేదు, నాకు ముందస్తు బెయిల్ ఇమ్మంటాం, మా పాత్ర లేవని కోర్టులకు వెళ్ళడం అది కరెక్ట్ కాదు కదా. పాత్ర లేనప్పుడు మీరు వాదించండి ఎప్పుడైనా కోర్టులో. పార్లమెంట్లో ఎలాగైతే జయదేవుని, రామ్మోహన్ నాయుడిని ఎలా అయితే వారించారో అలాగే వారిస్తే అయిపోతుంది కదా. మరి వారిస్తే మీరు జడ్జి గారు కూడా బెయిల్ ఇచ్చేవారేమో మరి మీకు భయపడి. అలాగే వారిస్తే అయిపోతుంది కదా. మరి వారిస్తే మీరు జడ్జి గారు కూడా బెయిల్ ఇచ్చేవారేమో మరి మీకు భయపడి. అది ఎంతవరకు, అది మీకు రాజకీయంగా మీ భవిష్యత్తు ఎంతవరకు ఉంటుందో, మరి ఎంతవరకు కొనసాగుతుందో ఎంత అది ఆలోచించుకోకుండా మీరు అలా బెదిరింపులకి వెళ్తుంటే ఎప్పటికీ అధికారం ఉన్నా అధికారం లేకపోయినా మీరు అలా మాట్లాడుతుంటే రోడ్డు విలేకరులు అడిగితే వాళ్ళని బెదిరించడం, ఎంపీలు అడిగితే ఎంపీలు బెదిరించడం, వాళ్ళు మీకు ప్రతిపక్ష పార్టీలు మాట్లాడితే వారిని వారించడం, వారిని బెదిరించడం, బెదిరింపులు రాజకీయ భవిష్యత్తుకి ఈరోజు మీరు ఇప్పుడు మీ సమయం నడుస్తుందని చెప్పి నడిచిందని చెప్పి మొన్నటి వరకు ఇంకా ఇది ఎల్లకాలం మీ సమయం నడుస్తుందని అనుకోవద్దు. ఎవరికి ఎంతవరకు అధికారం ఉన్నంతవరకే సమయం నడిచేది. తర్వాత చంద్రబాబు నాయుడు గారిని మీరు అరెస్ట్ చేయించారు. ఆయన ఇట్లాగే వారించారా? చంద్రబాబు నాయుడు గారిని చాలామందిని, ఆ పార్టీలో చాలామందిని, అచ్చెన్నాయుడు, పట్టాభి మొదలగు వారందరినీ మీరు అరెస్టులు చేయించారు. అచ్చెన్నాయుడు గారు అయితే ఆయన ఆపరేషన్ చేయించుకుంటే కదలలేని పరిస్థితిలో కూడా శ్రీకాకుళం నుంచి గుంటూరు వరకు ఒక కూర్చోవడానికి అలిమి కానీ పోలీసు వాహనంలో తీసుకొచ్చి ఆయన మళ్ళా ఆపరేషన్కి వెళ్ళే పరిస్థితి తీసుకొచ్చారు. అలా మిమ్మల్ని వాళ్ళు వీళ్ళు చేయట్లేదు కదా, మరి ఇంకెందుకు మీరు ఆవేశపడతారు? కోర్టుకు వెళ్ళి మీ తప్పు ఉంటే వాళ్ళు తేలుస్తారు, తప్పు ఉందో లేదో మీరు వాళ్ళు తేలుస్తారు. మీరు చెప్పాల్సిన వాంగ్మూలం మీరు చెప్పి వస్తే మీకు ఏం పోయేది ఏముంది అక్కడ? పోయేది ఏముండదు కదా. మీరు చెప్పినండి, మిమ్మల్ని అడిగి ప్రశ్నలకు సమాధానాలు చెప్పినండి. అది మీ పాత్ర ఉందో లేదో విచారణ సంస్థలు కోర్టు వారు నిర్ధారిస్తారు. నిర్ధారించి మీకు మీ దాంట్లో మీ యొక్క హస్తం ఉందని తెలిస్తేనే కదా, మీ పాత్ర ఉందని తెలిస్తేనే కదా మీకు శిక్షలు పడేది. లేనప్పుడు మీకు ఇంకా భయపడాల్సిన అవసరమే ఉంది, భయపడాల్సిన అవసరం ఏం లేదు. మీ పాత్ర లేనప్పుడు మీరు భయపడకలేదు. మీ పాత్ర ఉంటే మీరు భయపడాలి. మీ పాత్ర మీరు భయపడుతున్నారని మీ పాత్ర ఉందని మీరు ఒప్పుకుంటున్నట్టుగానే జనాలు భావిస్తున్నారు. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు రాజకీయంగా కానీ సామాజికంగా ఎదగాలనుకుంటే ఈ బెదిరింపులకి, వారింపులకి స్వస్తి పలకండి. స్వస్తి పలికి ఏదైనా అభియోగాలు వచ్చినప్పుడు సమాధానాలు చెప్పి మీ పాత్ర ఉందో లేదో వాళ్ళు నిర్ధారిస్తారు, దానికి వదిలేసేయండి. అంతేకాని మీరు బెదిరిస్తాం, మేము అధికారం ఉన్న అధికారం లేకపోయినా మేము బెదిరిస్తాం, మా రాజకీయాలు ఇంతే అంటే జనాలు ఇదివరకులాగా ఎలా ఉన్నా నడిచే పరిస్థితులు లేవు. ఇప్పుడు మిమ్మల్ని నమ్మారు, 2019లో అధికారం ఇచ్చారు. తర్వాత మీరు చేసిన పనులకి అరాచకాలకి వారు చాలా ఇబ్బందులు పడి మీకు వ్యతిరేక ఓటేసి కూటమి ప్రభుత్వాన్ని, ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకున్నారు. వాళ్ళకి కావాల్సినవి రాజధానులు, పోలవరం, వ్యాపార సంస్థలు నిర్మాణాలు చేయించుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణం చేయించుకుంటున్నారు. అలాగే మీరు కూడా మంచి ప్రభుత్వంతో, సత్ప్రభుత్వంతో ఉంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు ఆయన చేసిన పనులు 14 నుంచి 19 దాకా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఆయన చేసిన పనులు మీరు కొనసాగించినట్టయితే మళ్ళా మీ గురించి ఏదైనా ఆలోచించి ఓటేసి సరే ఈ చేస్తున్నాడు కదా ఇంకోసారి ఇద్దామనే అవకాశం అని ఆలోచించేవారేమో. మరి అవకాశం లేకుండా మీరే చేసుకుని మీ పరాజయానికి మీరే బాధ్యులయ్యారు. ఇంకా మళ్ళీ ఇట్లాగే అధికారం పోయినా కూడా మీరు మీ పరివారం ఇలాగే మాట్లాడుతూ బెదిరింపులు, పోలీసుల్ని, చట్టాలని, చట్టసభల్ని బెదిరిస్తుంటే బట్టలు కూడా తీసి కొడతాం, రపా రపా నరుకుతాం అని బెదిరిస్తుంటే మీకు జనాలు ఓట్లేసేది వ్యవస్థలు కాదు, ప్రజలు. వారు ప్రజల్లోకి ఇది బలంగా వెళితే మీకు ఎంతవరకు పరిణామం ఎంతవరకు ఉంటుందో, మీకు గెలిచే అవకాశాలు ఎంతవరకు ఉంటాయో ఆలోచించుకుని ప్రవర్తిస్తే మరీ మంచిది. మళ్ళా మళ్ళా చట్టసభలకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. లేకపోతే ఇక మీకు ఆ 2019 నుంచి 24 వరకు మీరు చేసిన చట్టసభల్లో చేసిన పరిపాలనేతోనే ముగిసిపోతుంది. ఆలోచించుకుని నడుచుకుంటే అందరికీ మంచిది. నమస్కారం.